దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియచేస్తున్నాం. అందరికీ ప్రైస్తలండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? దేవుని సేవించే వారికి ఏ అపాయము, ఏ మరణము, ఏ రోగము, ఏ చెర వారిని ఆటంకపరచదు. దేవుని నమ్మినప్పటికీ దేవుని నమ్మని వారికి కూడా ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో రోగాలు, ఎన్నో చెరులు, ఆటంకాలు, మరణకరమైన రోగాలకు, అపాయాలకు గురి అవుతున్నారు. ఎందుకు? కొందరికి గొప్ప నష్టములో ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం, శరీర నష్టం, ఎన్నో వ్యాధులకు గురి అవుతూ ఉన్నారు. దేవుని నమ్మిన వారికి, దేవుని నమ్మని వారికి కూడా అనేక కష్టాలు, శోధనలు ఎదుర్కొన్నట్లు మనకి కనబడుతూ ఉంటుంది. భక్తుడైన దావీదు విషయంలో చూసినట్లయితే కీర్తనలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. ఈ లోకంలో చూసినట్లయితే దేవుని ఉగ్రతకు, దేవుని కోపానికి గురి అయి ఎంతోమంది బంధకాల్లో, అనారోగ్యముతో, చీకటిలో, పాపంలో జీవించి, దేవునికి విరోధంగా జీవించి, ధర్మశాస్త్రానికి విరోధంగా జీవించి, దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు అనుసరించకుండా పైకి భక్తి గలవారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు ఎంతోమంది కనబడుతుంటారు. దావీదు భక్తిపరుడు, ప్రార్థన వీరుడని దేవుని వాక్యంలో మనకి కనబడుతుంది. కానీ దేవుని ఉగ్రతకు, దేవుని కోపానికి గురి అయి దావీదు అనారోగ్య స్థితి ఈ వాక్యంలో మనకి కనబడుతుంది. దావీదు మరి దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు దేవుని ఉగ్రత తనపై కుమ్మరించబడి తన కుమారుడు మరణించినట్లు మనకి కనబడుతుంది. దావీదు మరి అనారోగ్యం కోల్పోయి నా శరీరము నన్ను విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు ప్రభువా అని దేవునికి మొరపెడుతున్నాడు. మన వ్యాధి సమయంలో, కష్ట సమయంలో, బాధ సమయంలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన వ్యాధి నుండి విడిపిస్తాడు, మన రోగం నుండి విడిపిస్తాడు. కొంతమంది చూసినట్లయితే ఏ మాత్రము లక్ష్య పెట్టకుండా పాపములు చేస్తూనే ఉంటారు. ధర్మశాస్త్రాన్ని లక్ష్య పెట్టరు, దేవుని వాక్యాన్ని లక్ష్య పెట్టరు. ఈ లోకంలో మరి ఏవి లక్ష్య పెట్టకుండా వారి తలంపుల ప్రకారం, వారి ఆలోచనల ప్రకారం, వారికి ఏది తోస్తే అది చేస్తూ దేవునికి విరోధంగా జీవించే వారు ఎంతోమంది ఉంటారు. ఫలితంగా లోకులకు అపాయములు కలిగినట్లు వీరికి కూడా కలుగుతున్నాయి. పలు విధములైన రోగాలు, నష్టాలు, కష్టాలు, ఆపదలు ఎన్నో సంభవిస్తున్నాయి. అయితే వివేచన గలవారు, దేవుని యందు భయభక్తులు గలవారు, దేవుని వాక్యాన్ని తెలిసిన వారు, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకున్న వారు, ఈ రోగం మాకు ఎందుకు వచ్చింది, ఈ కష్టం మాకు ఎందుకు వచ్చింది, ఈ ఆపద మాకు ఎందుకు వచ్చిందని వివేచించి దేవుని దగ్గర మరి తన మనవి పెట్టి, దేవా ఈ రోగం నాకెందుకు వచ్చింది అని వారు వివేచించి దేవుని సన్నిధిలో తమ రోగం కొరకు దీర్ఘ ప్రార్థనలు చేసి తన రోగం నుండి విడుదల పొందుతారు. తనకుంటున్న ఆపద నుండి, తనకుంటున్న మరి కష్టం నుండి, నష్టం నుండి విడుదల పొందేవారు ఎంతోమంది ఉంటారు. దేవుని ధర్మశాస్త్రానికి లోబడిన వారు, దేవుని సన్నిధి వెతికేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు, తనకి ఈ శ్రమ ఎందుకు వచ్చిందో వారు ఆ కష్టాన్ని గుర్తించి తన పాపములు క్షమించమని దేవుని సన్నిధిలో వేడుకుంటారు. ప్రభువా, మీ కోపాగ్నికి కారణమైన నా పాపములు క్షమించని బ్రతిమలాడి పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తాడు. దేవా, నీ ఎదుట ఎవరూ నిలవలేరు, నువ్వు దోషము కనిపెట్టి చూడగా ఎవడు నిలవగలడని ప్రార్థన చేస్తుంటారు. కీర్తనలు ముప్పై రెండులో యెహోవా నా దేవా, నేను నీకు మొరుపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని భక్తుడు అంటున్నాడు. అవును, ప్రభువును నిజమైన దేవుడు, పరమ వైద్యుడు, నిరంతరము జీవించేవాడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, ఆయనకు మనవి చేయవారందరి ఎడల కృప చూపే దేవుడు, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు, ఆయనకు మనవి చేయి వారందరి ఎడల కృప చూపే దేవుడు. యెషయా ఆరు మూడులో సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని దూతలు చెప్పుచున్నారని చదువుచున్నాం. అంటే ఈ ప్రవచనంలో ఏ మూలనున్న వారైనా ఆయన నామమును హృదయపూర్వకంగా స్మరిస్తే, సేవిస్తే, ఆరాధిస్తే వారికి స్వస్థత కలుగుతుంది. దేవుని మహిమ వారిని బాగు చేస్తుంది, వారికి శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. వారు వెళ్ళే మార్గంలో వారికి సంతోషం, వారు వెళ్ళే మార్గంలో వారికి ఆశీర్వాదం కలుగుతుంది. వారు వెళ్ళే మార్గంలో వారికి ఉంటున్న చెర తప్పించబడుతుంది, విడిపించబడుతుంది.